అందరికీ నమస్కారం. డిసెంబర్ 17 బుధవారం నాడు మీనరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మీనరాశి వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే అందివ్వండి. అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళి దేవి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి మీకు స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. 9515871931. గురువుగారు మీ సమస్యను బట్టి ఒక్క రోజులో సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. మీకు అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు అయితే మీ రాశిపరంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ రోజున కొన్ని పాటించవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు, దేవతారాధన చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందుల నుండి అయితే మీరు బయటపడేటటువంటి యోగం కనిపిస్తుంది. మరి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి ఈ రోజున చోటు చేసుకోబోతున్నాయి, మరి అసలు ఈ విషయాల్లో ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ వివరాలన్నీ కూడా మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఇచ్చేటటువంటి లైక్, షేర్ మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి వేడుకుంటూ, ఈ రోజున వీరి యొక్క జాతక ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే వీరి యొక్క ఆలోచన విధానం అనేది కార్యరూపం దాల్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తగినటువంటి కృషి తప్పకుండా ఈరోజు చేసినట్లయితే ఫలితాన్ని పొందడానికి ఏమాత్రం కూడా ఈ రోజున మీరు వెనుకాడరు. అలాగే మీరు ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే ముందు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఏదైనా కార్యాన్ని పూర్తి చేయడానికి ఎంతటి శ్రమనైనా కానీ పడటానికి మీరు వెనుకాడరు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ ఆ శ్రమకు తగినటువంటి ఫలితం అనేది చాలా రోజుల నుండి రాకపోవడం వలన చాలా నిరాశకు నిస్పృహకు లోనై ఉన్నారు. అయితే ఈ రోజున మీరు చాలా ఎక్కువగా శ్రమ చేసినట్లయితే మీకు తగినటువంటి గుర్తింపు అనేది తప్పకుండా మీరు అందుకునేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఈ రోజున కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున పూర్తిగా లాభం వచ్చేటటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయండి. అయితే ఈ రాశి వారు ఏంటంటే మీ యొక్క అంటే ప్రేమ విషయంలో, అంటే కుటుంబం వైపు వాళ్లకు ఉండేటటువంటి ప్రేమ కావచ్చు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి ప్రేమ, బిడ్డల విషయంలో ఉండేటటువంటి ప్రేమ విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా సున్నితమైనటువంటి స్వభావాలుగా ఉండిపోతారు. అంటే మీ బిడ్డలకు ఏమాత్రం కష్టం వచ్చినా కూడా మీరు ఓర్చుకోరనమాట. ఏమాత్రం కూడా వాళ్ళు ఆ కష్టాన్ని అంటే బిడ్డల దరిదాపులకు కూడా రాకుండా చూసుకుంటారని ఈ రాశివారు చెప్పుకోవచ్చు. కాబట్టి మీ యొక్క బిడ్డల విషయంలోనే కాస్త సున్నితత్వంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి ఈ రాశి వారికి ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అదేంటంటే మీ యొక్క లైఫ్లోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి వలన మీకు కొన్ని విషయాల్లో ఎదురు దెబ్బలు తగలబోతున్నాయి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అంటే ఈ రాశి వారికి ఎక్కువ శాతం ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఈ రోజున కనిపిస్తుంది. వారు వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం వారి బంధువుల ఇళ్లకు వెళ్ళడం కానీ ఇటువంటి ప్రయాణాలు అనేవి ఈరోజు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇలాంటి ప్రయాణాల్లో అనుకోకుండా మీకు పరిచయమైనటువంటి వ్యక్తులతో మీరు చేసేటటువంటి సహవాసము లేదంటే స్నేహం ఏదైతే ఉందో అది ఈ రాశి వారికి కొంచెం ఎదురు దెబ్బ తగిలేటటువంటి అవకాశాలు. ఆ వ్యక్తులు మీతో ఉంటూ మీతో చాలా మచ్చిక చేసుకొని ఒక రకంగా చెప్పాలి అంటే వారి యొక్క ఏదైనా విషయం గురించి అంటే ఎక్కడి వరకు వెళ్తున్నారు, మీ వ్యాపారాల గురించి ఇటువంటివి తెలుసుకునేంత వరకు, మీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో కూడా ఉద్యోగాల విషయం గురించి వాళ్ళతో డిస్కస్ చేసేంత వరకు ఈ రాశివారు ఎవ్వరినీ కూడా అంటే మిమ్మల్ని వదిలిపెట్టనటువంటి వ్యక్తులుగా మారబోతున్నారు. వారిని కొంచెం నమ్మేస్తారండి. ఈ విషయంలో నమ్మి ప్రతి విషయాన్ని కూడా ఈ రోజున షేర్ చేసుకోబోతున్నారు. దాంతోపాటు కుటుంబ విషయాలను కూడా షేర్ చేసుకోవడం జరగబోతుంది. దీనివల్ల చాలా పెద్ద ప్రమాదాన్ని అయితే ముందు ముందు రోజులు మీరు కొని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున కొత్త వ్యక్తులతో ఏర్పడేటటువంటి పరిచయం ముందు ముందు రోజుల్లో మీకు నష్టాన్ని కలిగించే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీకు సంబంధించిన రహస్యాలను, విషయాలను షేర్ చేసుకోకుండా ఉండడమే ఈ రాశి వారికి ఈ రోజున చాలా మంచిది. అలా షేర్ చేసుకోవడం వల్ల వారు చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకొని ఎవరైతే మీపై పోటీగా ఉండాలి, మీకంటే ఎప్పుడూ కూడా ఒక స్థానం అనేది ముందే ఉండాలి అని చెప్పేసి ఎవరైతే ఆలోచనతో ఉంటారో అటువంటి వ్యక్తులు మీకు వ్యతిరేకులుగా మారిపోతున్నారు. కాబట్టి వారితో చేతులు కలిపి వారి యొక్క అంటే మీకు సంబంధించిన రహస్యాలను, మీ వ్యాపారానికి సంబంధించిన విషయాలను షేర్ చేయడం మొదలు పెడతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలా మీ వ్యాపారానికి సంబంధించి దెబ్బ అయితే కొడతారు. అంతేకాకుండా ఈ వ్యక్తులు మరొక పని కూడా చేసేటటువంటి ఆలోచన కనిపిస్తుంది. అంటే ఎందుకంటే దీనివల్ల వారికి వచ్చేటటువంటి లాభం అనేది ఏమీ లేదు, కానీ అదొక సరదా అనమాట, వారికి అదొక వ్యాపకం. అలాంటి పరిస్థితిలో అంటే అలాంటి వ్యక్తులు మీకు పరిచయం అయినప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలనేదే ఒక చిన్న సూచన అనమాట. కాబట్టి గమనించుకోండి, వారిని జాగ్రత్తగా దూరంగా ఉంచండి. ఇక వీళ్ళు ఉద్యోగాలు చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ రాశి వారికి ఇలాంటి వ్యక్తులు పరిచయం అయితే తప్పకుండా వారు మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా సేకరించి తెలుసుకొని ఎవరైతే మీ ఆఫీస్లో లేదంటే మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇలా మీకు శత్రువులుగా ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని మీట్ అయ్యి వారికి ఇంకొంచెం మీ గురించి అన్ని విషయాలు కూడా షేర్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇక ఎక్కువగా మీరేంటంటే అందరూ కూడా మంచివాళ్ళు, మనవాళ్ళు అని చెప్పి నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉంటేనే మీరు జాగ్రత్తగా ఉండగలుగుతారు. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు తెలియకుండా మన చుట్టూ ఉన్నవారు మనకు కీడును తలపెట్టబోతున్నారని కూడా మనకు భగవంతుడు ఏదో ఒక రకంగా సూచన అనేది తెలియజేస్తాడు. అంటే ముందే ఒక సూచన అనేది ఎవరో ఒకరి ద్వారా మనకు అందిస్తాడు, కానీ మనం అది గమనించుకోలేకపోతూ ఉంటాం. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు ఈ రోజున చాలా అంటే శత్రు భయం లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు ఏం చేయాలంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోండి. అలాగే ఇంట్లోనే కాసేపు పవిత్రమైనటువంటి ప్రదేశంలో భగవంతుడికి ఖచ్చితంగా కాసేపు ధ్యానం చేసుకోండి. అలాగే ఈ రోజున బయటికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు నన్ను నువ్వే కాపాడాలి భగవంతుడు అని చెప్పి మనసులో వేడుకోండి. శత్రు భయం లేకుండా చూసుకోండి. అలాగే మీపై ఎవరైతే ద్వేషాన్ని, కుళ్ళు, కుతంత్రాలను పెంచుకున్నారో అటువంటి వారందరికీ కూడా మంచే జరగాలని చెప్పి కోరుకోండి. ఎందుకంటే మన చెడును కోరుకునే వారికి కూడా మంచి జరగాలని చెప్పి మనం కోరుకుంటే తప్పకుండా భగవంతుడు మనకు తప్పకుండా ఏదో ఒక అవకాశాన్ని అలాగే అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు అంతా కూడా మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలని చెప్పి ఈ ఒక్క మాటనైతే ఈరోజు ఖచ్చితంగా అనుకోండి. దుర్గా ధ్యానం చేసుకోండి. అలాగే దుర్గాదేవి యొక్క సంబంధించినటువంటి ఏదైనా అష్టోత్తరాలు నామాన్ని అయినా సరే జపించుకోండి. ఈరోజు బయటకు వెళ్ళి సాయంత్రం ఇంట్లోకి వచ్చేంత వరకు కూడా దుర్గా నామాన్ని జపించుకుంటానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమను నుదుటిన ధరించి బయటకు వెళ్ళండి. అలాగే ఈ రాశి వారిలో చాలామంది అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు కావచ్చు, లేదంటే అప్పుల బాధతో సతమతం అయ్యేవారు కావచ్చు. ఈ రోజున తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనం చేసుకోండి. చాలా పవిత్రమైనటువంటి రోజు ఇది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలాభిషేకం చేసుకొని స్వామివారికి మీ మనసులో ఉన్నటువంటి ప్రతి సంకల్పం చెప్పుకొని ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడవేమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈరోజు మానసికపరమైనటువంటి వాతావరణం కూడా, కుటుంబ వాతావరణం, అనుకున్నటువంటి పనులన్నీ సక్రమంగా జరగడం, ఇటువంటివన్నీ కూడా మీకు మరింత ఎక్కువగా మానసిక ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి. అలాగే మీరు కొంచెం మానసిక పరంగా ఒత్తిడికి గురయ్యేటటువంటి విషయాల్లో శత్రు భయం ఒకటండి. ఈ రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయం అంటే శత్రు భయమే. కాబట్టి శత్రు భయం నుండి మీరు బయటపడాలంటే చెప్పాం కాబట్టి దుర్గా నామాన్ని తప్పకుండా జపించుకోండి. అలాగే ఈ రోజున మీ ద్వారా ఎవరైనా కానీ సలహాలు తీసుకోవడం వల్ల వారికి చాలా వరకు కూడా లాభం అనేది జరగబోతుంది. అలాగే వారు మిమ్మల్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. మీరు చేసేటటువంటి సహాయం, మీరు ఇచ్చినటువంటి సలహాలను పదే పదే గుర్తు చేసుకొని మరీ కొంతమంది వ్యక్తులు మీకు చాలా అభినందనలు కూడా తెలియజేసుకుంటారు. అలాగే కొంతమంది విషప్రయోగం కూడా చేయబోతున్నారు. అంటే మీరు చేసినటువంటి మంచిని గుర్తించలేక మీ మీద రివర్స్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా కానీ లిమిట్గా చేయండి. ఎంతవరకు చేశామా మంచి అనేది ఈ లోకంలో ఎవరు కూడా గుర్తించడం లేదు. కాబట్టి మనం ఎంత మంచిగా ఉన్నా కానీ ఎదుటి వ్యక్తులు మనల్ని అర్థం చేసుకున్నప్పుడు మన మంచి అనేది వారికి అంటే ఏదైనా కానీ నచ్చకపోయినప్పుడు మనం కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్గా ఉంటే మంచిది. ఇక మీరు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదండి. ఎవరో ఏదో అనుకుంటారనో లేదంటే ఎవరో ఏదో మన గురించి తప్పుగా అనుకుంటారని చెప్పి మీరు బాధపడిన అవసరం లేదు. మీ వరకు మీరు ఎంత ధర్మంగా ఉన్నారనేది మాత్రమే మీరు చూసుకోండి. అలాగే ఈ రోజున మిమ్మల్ని గతంలో ఎవరైతే అవమానానికి గురి చేశారో, ఎవరైతే తక్కువగా మిమ్మల్ని అంచనా వేశారో అటువంటి వ్యక్తులు కూడా వారి అంచనాలన్నీ కూడా ఈరోజు మీరు చిత్తు చేయబోతున్నారు. అలాగే ఆ వ్యక్తులకు సరైనటువంటి సమాధానం కూడా ఈ రోజున మీరు అందివ్వబోతున్నారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని, అలాగే మీ యొక్క పనితీరును, అలాగే మీకు వచ్చేటటువంటి అంటే మీకు దక్కబోయేటటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్ని అవమానపరిచింది మిమ్మల్నైనా తక్కువగా అంచనా వేసిందని చెప్పి వారికే వారే రియలైజ్ అయిపోయి వారే మీ కాళ్ళ మీద పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఈ విషయంలో ఉండండి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఎప్పటికైనా కానీ ప్రమాదమే. అంటే మీరు జాలి చూపించి మరలా వారిని మీ జీవితంలోకి ఆహ్వానించారంటే మీకు ముందు ముందు రోజుల్లో వారి వల్ల ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన వృత్తిని, మన అభివృద్ధిని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు, ఒకసారి మనకు దూరమైనటువంటి వ్యక్తులు తిరిగి మరలా మన అభివృద్ధిని, మనకు వచ్చినటువంటి గౌరవాన్ని, మనం ఒక రూపాయి సంపాదించుకుని సంతోషంగా ఉన్నటువంటి సమయంలో వచ్చేసి అప్పుడేదో అన్నాము, అప్పుడేదో తెలియక చేశాము, ఇప్పుడు మీరు ఏంటో తెలుసుకున్నామని చెప్పి మీ దగ్గరకు వచ్చారనుకోండి, అటువంటి వ్యక్తులు మరలా మనం మనస్ఫూర్తిగా నమ్మకూడదండి. కొంచెం ఒక కన్ను అంటే ఒక కంట వేసి చూస్తూ ఉండాలి. కాబట్టి అటువంటి వ్యక్తులకు మరలా అన్ని విషయాల్లో కూడా షేర్ చేసుకొని లేనిపోని విమర్శలకు గురయ్యేటటువంటి ఛాన్సెస్ మీరే ఇవ్వకండి. అలాగే ఈరోజు కోపం అనేది కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే కొన్ని బంధాలు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది. అంటే మనం కోపంలో ఏదైనా ఒక మాట అన్నామనుకోండి, ఆ మాటను వెనక్కి తీసుకోలేం కదా. అది స్నేహబంధం కావచ్చు, లేదంటే ఇంట్లోనే కుటుంబానికి ఎక్కువగా బాగా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా మీరు ఏదైనా కోపంలో ఒక మాట అనేసారనుకోండి, ఫ్యూచర్లో మరలా వారికి మీకు వారికి ఏర్పడేటటువంటి ఆ దూరం ఏదైతే ఉందో అది మీరు కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుంది. కాబట్టి ఆ బంధాన్ని వదులుకోలేకుండా మీరు మరలా ఆ బంధంతో మరలా తిరిగి మంచి రిలేషన్షిప్ను ఏర్పరచుకోవాలనుకున్నా కానీ వారు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. కాబట్టి కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. మీకు మిమ్మల్ని మిమ్మల్నిగా ప్రేమించేటటువంటి వ్యక్తులను కాపాడుకోండి, దూరం చేసుకోకండి. అది ఎవరైనా కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, శ్రేయభిలాష్ కావచ్చు, లేదంటే జీవితంలోనే మీకు ఒక ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. అటువంటి వ్యక్తిని కోల్పోయేటటువంటి దిశగా మీరు ప్రవర్తించకండి. కోపాన్ని నిగ్రహించుకోండి. జాగ్రత్తగా మీ మాటను ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వేలెత్తి చూపించకుండా వారికి ఏదైనా తప్పు చేస్తుంటే ఇది తప్పు, ఇలా చేయకండి, ఇలా చేయకూడదు, మనం ఇలా ఉంటే బాగుంటుందని చెప్పేసి మీరు ఒక మంచి మాటను చెప్పినట్లయితే వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని బంధం అనేది నిలబడుతుంది. కాబట్టి ఈ విషయంలో కేర్గా ఉండకండి, కేర్ చేయకుండా ఉండకండి. ఏముందులే వారితో పోతే పోయని అని చెప్పి అనుకోకండి. ఎందుకంటే మనల్ని మనంగా ప్రేమించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మనం దూరం చేసుకోవడం అనేది అసలు కరెక్ట్ కాదు. ఇక అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించండి. వ్యాపార దిశగా అన్ని విషయాల్లో కూడా ఈరోజు చాలా సానుకూలమైనటువంటి మార్పులే కనిపిస్తున్నాయి.